హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాల ఇరవై గుంటలండి. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుంది. జనగామ జిల్లా అండి. మొత్తం రెండున్నర ఎకరాలు. ఒక వైట్ కనబడుతుంది కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. జనగాం టు హుస్నాబాద్ హైవే నుంచి అయితే మనకు కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇదే బీటీ రోడ్ కానుకొని ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుంది. జనగాం జిల్లా నుంచి అయితే ఇరవై ఆరు కిలోమీటర్ వస్తుంది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రెడ్ సాయిల్ ఉందండి భూమి. రైతు చెప్తున్న ధర అయితే ముప్పై లక్షలు అంటుండు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు రెండు వందల యాభై ఫీట్లు వస్తుందండి. వీళ్ళ రెడ్గా ఉంటుంది చూడండి ల్యాండు. ఇందులో కంది చేను వేసారండి ఇప్పుడు. ఇదంతా కం ఈ కనబడేది అంతా కంది చేను. విలేజ్ కూడా మన దగ్గరలోనే ఉందండి. ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు పోతే విలేజ్ వస్తుంది. ఇటు అటు రెండు వైపులా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే రెండు విలేజ్ ఉంటాయండి. రెండు విలేజ్ మధ్యలో ఉంది ఇది.